నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ బూడిద గుమ్మడికాయతో ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఈ సైజు గుమ్మడికాయని తీసుకున్నానండి. దీన్ని నాలుగు భాగాలు చేసుకొని ఒక భాగంతో మాత్రమే నేను ఫ్రై చేసి చూపిస్తాను ఇవాళ. ఇప్పుడు ఇందులో నుంచి మనకి ఎంత అవసరమో అంత బూడిద గుమ్మడికాయని కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను వన్ బై ఫోర్త్ మాత్రమే చేస్తున్నాను కాబట్టి దీనికి మొత్తం స్కిన్ను అలాగే విత్తనాలను మొత్తం తీసేసేయాలండి. ఈ విత్తనాలు కూరలోకి యాడ్ చేసినప్పుడు అంత బాగుండదండి టేస్ట్, అందుకు ఇదంతా తీసేసి అలాగే స్కిన్ను కూడా తీసేయాలండి. ఈ స్కిన్తో పాటు వేస్తే కనుక కర్రీ అనేది ఉడకదండి, అలాగే గట్టిగా ఉంటుంది ముక్క. ఇలా మొత్తం స్కిన్ అంతా తీసేసిన తర్వాత ఈ గుమ్మడికాయ ముక్కలు అనేది ఇలా తయారవుతాయండి. ఇప్పుడు దీంట్లో నుంచి కొన్ని యాడ్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయని చాలామంది ఇష్టపడరండి, అంత టేస్ట్ బాగుండదని తినటానికి. కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ బూడిద గుమ్మడికాయలో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే చాలా మంచిదండి. అలాగే రెసిపీస్ కూడా వీక్లీ వన్స్ ఏదో ఒక రూపాన్ని తీసుకుంటుంటే బాడీలో ఉండే కొలెస్ట్రాల్ కూడా బాగా తగ్గుతుందండి. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్న తర్వాత అలాగే ఒక ఆనియన్ కూడా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కొత్తిమీరను కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకి టూ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు, కొంచెము ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇది ఒక వన్ మినిట్ అలా ఫ్రై అవ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా చేసుకున్నవి ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇది కూడా ఫ్రై అవ్వాలి కొంచెం. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇది కూడా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ ఫ్రై అనేది చపాతీలోకి అలాగే పుల్కాల్లోకి కూడా బాగుంటుంది. లేదా పప్పుచారు, రసము, పప్పు అలాంటి వాటికి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడు ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇది చాలా త్వరగా అయిపోతుందండి ఫ్రై అనేది, త్వరగా మెత్తగా అవుతాయి ముక్కలు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇది బాగా కలుపుకోవాలండి. ఒకసారి ఐదు నుంచి పది నిమిషాలు అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుందండి.
ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసేసి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేస్తే సరిపోతుందండి. చాలా ఈజీగా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుంటే బూడిద గుమ్మడికాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి ఈ బూడిద గుమ్మడికాయ రెసిపీస్ అనేది ఏదైనా కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేనండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.